ఎక్కడైనా 210 చూస్తారు, బాగా హైయెస్ట్ అయితే 212 చూస్తారు. ఇక్కడ 214 లో కూడా డిజైనర్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్ బ్యాంగిల్స్ కావాలి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ సెట్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మంచి కలెక్షన్ ఉందండి.
ఒక రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ లోనే ఇన్ని వెరైటీ మోడల్స్ ఉన్నాయండి. మన తెలుగింటి సంప్రదాయానికి అద్దం పట్టే సాదా మట్టి గాజుల దగ్గర నుండి ఎంత కాలమైనా చెక్కు చెదరని జెల్ పాలిష్డ్ బ్యాంగిల్స్ వరకు, పెద్దవాళ్ళు వేసుకునే కటింగ్ బ్యాంగిల్స్ నుండి ప్రతి అవుట్ఫిట్ కి సెట్ అయ్యే డిజైనర్ బ్యాంగిల్స్ వరకు, బ్రైడల్ కంచిపట్టు చీరల నుండి బేబీస్ డిజైనర్ ఫ్రాక్స్ వరకు అన్నిటికీ సెట్ అయ్యే యూనిక్ అండ్ ఎలిగెంట్ బ్యాంగిల్స్ అన్ని కూడా ఒకే చోట దొరికేస్తాయి మహావీర్ అండ్ కోలో. వీళ్ళు 50 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్ లో ఉన్నారు. దాన్ని బట్టి మీరు క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారో ఓ క్లారిటీ వచ్చేస్తుంది. ఒకప్పుడు గాజులంటే ఎరుపు, పచ్చ, నీలం ఇలాంటి రంగులే సాదాలోను కటింగ్స్ లోనూ ఉండేవి. కానీ ఇప్పుడు బ్యాంగిల్స్ అంటే అవి కాదండి. ఒక్క రెయిన్ డ్రాప్ లోనే అటు పేస్టల్స్ లోను ఇటు బ్రైట్ లోను కూడా చాలా రకాల కలెక్షన్స్, చాలా రకాల మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అబ్బా, ఈ సెట్ వైజ్ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. 50 ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్న ఈ మహావీర్ అండ్ కో బ్యాంగిల్స్ కంప్లీట్ గా హోల్సేల్ స్టోర్. ఊళ్ళల్లో చేసుకునే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫ్యాన్సీ స్టోర్స్ వరకు, అది మీకు బ్యాంగిల్ స్టోర్ అయినా సరే దేనికైనా హోల్సేల్లో చాలా చాలా తక్కువ రేటుకి ఇస్తారు. ఈ బ్రైడల్ బ్యాంగిల్ సెట్ భలే ఉంది కదండి. వీటిల్లో వాడే AD stone bangles, antique collection bangles, ఆఖరికి 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడే దొరికేస్తాయి. మట్టి గాజుల్లో rain drop bangles, rose bangles అంటూ చాలా రకాల వెరైటీస్, కొత్త మోడల్స్ మీరు మార్కెట్లో ముందు ఎప్పుడు చూడని వెరైటీస్ ఉన్నాయి. కట్టకి 20 10 డజన్లు ఉంటాయి. మొత్తం తీసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? అస్సలు అవసరం లేదండి. కలర్ కి డజన్ 2 డజన్లు చొప్పున మల్టీ కలర్ లో బ్యాంగిల్ బాక్స్ సెట్ చేసి ఇస్తారు. మొత్తం 3 అంతస్తుల్లో ఉన్న ఈ మహావీర్ అండ్ కో అడ్రస్ కూడా చాలా ఈజీ, చూసేయండి. నోములు వ్రతాలకి ఒక 10 సెట్స్ పైన కావాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. డజను 2 డజన్ల కోసం అయితే అస్సలు వెళ్ళకండి. తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ బ్యాంగిల్స్ కావాలి, హోల్సేల్ లో ఎక్కువ బల్క్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేసేయండి మహావీర్ అండ్ కో. నిత్య నూతన వెరైటీలు, అందరికీ అందుబాటు ధరలు. ఘంటాలమ్మ గుడి వీధిలో గుడి ఆపోజిట్ స్ట్రీట్ లో 4 అడుగులు వేస్తేనే కనిపిస్తుంది మన మహావీర్ అండ్ కో. రీల్ ని షేర్ చేసి పేజ్ ని ఫాలో కొట్టేయండి.